కొరకు ఎన్నుకోబడిన నాయకులు దాచేపల్లి మున్సిపాలిటీలో ప్రజాధనంతో, ప్రజల సొమ్ముతో ఒక ట్యాంకర్కు నెలకు డెబ్బై ఐదు వేల రూపాయలు వెచ్చించి ఎన్ని ట్యాంకర్లు సప్లై చేస్తారో మాకు తెలియదు. ఆ ట్యాంకర్ల ద్వారా నీటి సప్లై చేసేటప్పుడు అధికార యంత్రాంగం తప్ప అధికార పార్టీ నాయకులు ఉండరాదనేటువంటి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అలాగే మీరు కనుక అధికార పార్టీ నాయకులు తీసుకొచ్చినట్లయితే మేము కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు, యరపతినేని శ్రీనివాసరావు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోలు తీసుకొని ఇది ప్రజల సొమ్ము కాబట్టి అని చెప్పి కూడా ఆ ట్యాంకర్ అంటిస్తాం. మేము గ్రామాల్లో ఘర్షణ వాతావరణం తేకుండా ప్రతి ఇంటికి కూడా మీరు నిజమైన ఖచ్చితమైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, ఆర్ఓ గారు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, సచివాలయ ఇన్ఛార్జీలు కావచ్చు, మీరు ఆయా వార్డులోకి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఇంటికి నీటి సరఫరా చేసే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం. అలాగే మీకు ఎలక్షన్ కోడ్, ఎన్నికల కోడ్ ఉందని చెప్తా ఉన్నారు. రాళ్ళకి ఎలక్షన్ కోడ్ లేదు, మట్టికి ఎలక్షన్ కోడ్ లేదు, సారాయికి ఎలక్షన్ కోడ్ లేదు, మందుకి ఎలక్షన్ కోడ్ లేదు. కానీ ప్రజల సాగునీరు తాగునీరు కోసం ఎలక్షన్ కోడ్ వంకతో ప్రజల్ని రక్తి కాచకుండా ఈరోజు దాచేపల్లి మండలంలో కనీసం నాకు తెలిసి పదిహేను నుంచి పాతిక మంది గుండె జబ్బుతో నీరందక డీహైడ్రేషన్తో దాదాపు నియర్లీ యాభై నుంచి కోటి రూపాయల ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి వెంటనే స్పందించి దాచేపల్లి మున్సిపల్ కమిషనర్ గారు దీనిపై చర్య తీసుకోవాలని కోరుచు కోరుకుంటూ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులందరూ కూడా హెచ్చరిస్తూ మీకు సమయ సమయంగా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. దాన్ని పరిశీలించాలని కోరుతా ఉన్నాం. అలా చేయకపోతే ధర్నాలు, అలాగే మున్సిపల్ ఆఫీస్కి తాళాలు కూడా వేయడం జరుగుతుంది కూడా తెలియజేసుకుంటున్నాం.